Hi friends, welcome back to our channel. మనం ఈరోజు దీపం ఎలా వెలిగించాలో, ఎన్ని వత్తులు వేయాలో, deeparadhana ela cheyalo, అసలు దీపారాధన యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధన అనేది హిందూ ధర్మంలో ఒక పవిత్రమైన ఆచారం. ఇది భగవంతుడికి అర్పించే అతి ముఖ్యమైన పూజా భాగం. దీపం వెలిగించడం అనేది ఆధ్యాత్మికంగా కూడా శాస్త్రపరంగా కూడా చాలా దీపారాధన గొప్ప భావాన్ని కలిగిస్తుంది. ఇది ఆధ్యాత్మిక ప్రకాశాన్ని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించే ప్రక్రియగా భావిస్తారు. అసలు దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుద్ధమైన ప్రదేశంలో దీపం వెలిగించాలి. పూజా గదిలో లేదా శుద్ధంగా ఉంచిన ప్రదేశంలో దీపాన్ని ఉంచాలి. దక్షిణ దిశ తాకకుండా ఉంచాలి. సాధారణంగా దీపాన్ని ఈశాన్యం, ఉత్తర, తూర్పు లేదా తూర్పు దిశలో ముఖం పెట్టి ఉంచడం శ్రేష్టంగా భావించబడుతుంది. దీపాధారం శుభ్రంగా ఉండాలి. దీపం పెట్టే పీఠం గాని పళ్ళెం గాని శుభ్రంగా ఉండాలి. నైవేద్యం పెట్టిన తర్వాత దీపారాధన చేయాలి. ఏ విధమైన నెయ్యి లేదా నూనె ఉపయోగించాలో తెలుసుకుందాం. కమ్మగట్టిన నెయ్యి అంటే గావు నెయ్యి, తిల నూనె అంటే ఎల్లి నూనె, శేష నూనె అంటే సూర్యకాంతి, జిత్తగింజ నూనెలను తెప్పించుకోవాలి. కొబ్బరి నూనె కొన్నిసార్లు ఉపయోగిస్తారు, కానీ అది పరిమితంగానే ఉండాలి. అసలు దీపారాధనలో ఎన్ని వత్తులు వేయాలో మీకు తెలుసా? వత్తుల సంఖ్య ప్రకారం దీపారాధనకు వేర్వేరు ఫలితాలు ఉంటాయని పురాణాలు, గ్రంథాలు చెప్పాయి. ఒక వత్తి దీపారాధన ఇది సాధారణ పూజల్లో ఉపయోగిస్తారు. ఏకాగ్రత, సాధారణ శుభ ఫలితాల కోసం ఇది సరిపోతుంది. రెండు వత్తుల దీపారాధన ఇది దంపతులు, కుటుంబ శ్రేయస్సు కోసమైనది. సౌఖ్యం, ఐక్యత కలుగుతుంది. మూడు వత్తుల దీపారాధన త్రిమూర్తుల ఆరాధన కోసం శివ, విష్ణు, బ్రహ్మను సూచిస్తుంది. ఇప్పుడు మనం ఐదు వత్తుల దీపారాధన గురించి తెలుసుకుందాం. పంచభూతాలు భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశంకు సంకేతం. శక్తి ఆరాధనలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఏడు వత్తుల దీపారాధన సప్త ఋషులు, సప్త లోకాలకు సూచన. ఇది విశేషమైన పూజల సమయంలో చేస్తారు. ఇప్పుడు మనం 5 లేదా 8 వత్తుల దీపారాధన గురించి తెలుసుకుందాం. ఇవి విరళ ఉత్సవాలలో, ప్రత్యేక రోజుల్లో వాడతారు. ఇది భక్తి సాంప్రదాయం ఆధారంగా ఉంటుంది. deeparadhana ఎలా చేయాలి? దీపాన్ని చేతులతో అర్పించాలి. చేతిలో దీపాన్ని తీసుకొని భగవంతుడికి 3 సార్లు సున్నితంగా గుండ్రంగా ఊపాలి. మొదట కాళ్ళు, తర్వాత నాభి, తర్వాత ముఖం చుట్టూ. దీపాన్ని వెలిగించేటప్పుడు మంత్రోచ్చరణతో చేయాలి. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యాదీపం నమస్తుతే. ఈ మంత్రం పారాయణ చేస్తూ దీపారాధన చేయాలి.
deeparadana చేసేటప్పుడు గంటలు మోగిస్తూ చేయడం ఉత్తమం. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగించి పవిత్రతను పెంచుతుంది. దీపం చూపిన తరువాత కర్పూర హారతి ఇవ్వాలి. దీని ద్వారా పూజ పూర్తయిన సంకేతం తెలుస్తుంది. అసలు దీపారాధనలోని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత: దీపం వెలిగించడం ద్వారా జ్ఞాన దీపాన్ని, జీవన మార్గాన్ని సార్థకం చేస్తాం. చీకటిలో వెలుగు చూపడం వలె దీపం కూడా అజ్ఞానంలో నుండి వెలుగు వైపు తీసుకెళ్తుంది. శాస్త్రపరంగా దీపపు వెలుగు ఇన్ఫ్రారెడ్ ఎనర్జీ విడుదల చేస్తుంది. ఇది శరీరానికి, మనస్సుకు శాంతిని ఇస్తుంది. గృహశుద్ధి: ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగిస్తే దుష్ట శక్తులు దూరమవుతాయి, శుభ శక్తులు ఆకర్షితమవుతాయి. అసలు దీపారాధన ఏ సమయంలో వెలిగించాలో తెలుసుకుందాం. ఉదయం సూర్యోదయం తర్వాత పూజా సమయంలో, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఈ దీపారాధనను అత్యంత శుభంగా భావిస్తారు. శనివారం అమావాస్య నాడు తెల నూనెతో శనిదేవుడికి దీపం వెలిగించడం మంచి ఫలితాలను ఇస్తుంది. deeparadana అనేది మానవ జీవితం వెలుగుతో నిండాలని కోరే విధంగా జ్ఞానాన్ని, భక్తిని, శాంతిని పెంచే పవిత్రమైన ఆచారం. దీన్ని విశ్వాసంతో, శ్రద్ధతో చేసే సమయంలో మన మనస్సు శుద్ధమవుతుంది. గృహానికి శుభ ప్రభావం కలుగుతుంది. భగవంతుడి సేవలో ప్రతి దీపం మన హృదయంలో ఒక జ్ఞానజ్యోతిలా వెలుగుతుందని భావించాలి. మీరు కూడా దేవుడి దగ్గర దీపారాధన ఇలా చేసి ఆ భగవంతుని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.